ఇక మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోనూ రాణించాలని మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని నంది హిల్స్ కాలనీ మహిళా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన మహిళా దినోత్సవ సదస్సులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి మరియు మహిళలు పాల్గొన్నారు.
అందరితో షేర్ చేసుకోవడానికి, మీ అందరితో కలవడానికి నాకు అవకాశం కల్పించిన కమిటీ మెంబర్స్తో పాటు ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా పేరు పేరు. ఇప్పుడు నేను చూస్తా ఉన్నా మా సోదరులందరూ వెనకాల పక్కల పాపం అట్లా నిల్చొని ఉన్నారు అందరు కూడా. ఎప్పుడైనా కూడా ఏ కార్యక్రమం అయినా మేము ముందుంటామని పరిగెత్తుకొచ్చిన మా సోదరులందరూ ఇటు అటు నిల్చొని ఉన్నారు. మీ వెనక మేము ఉన్నాము, మీరు ముందుకు వెళ్ళండి అని ఒక భరోసా కాబట్టి చేయగలుగుతున్నాం. అది చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి. నిజంగా కుటుంబంలో గతంలో మనకు 60 ఏళ్ళ కింద ఇప్పటికి ఒకసారి చూస్తుంటే మనం ఏం చిన్నగా ఉన్నప్పుడు, నా ఏజ్ నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక 60 సంవత్సరాల కింద చూస్తా ఉంటే
చుట్టుపట్ల ఉన్నటువంటి కాలనీలని అభివృద్ధి చేసుకోవడానికి, సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజ్, ఇంకా ఇంతవరకు కూడా మాకు రోడ్లు లేవు. అది మేము ఉన్నాం నంది హిల్స్. అందుకని దాన్ని ఇంకా పరిష్కారం చేసుకోవడం కోసం యూనిటీగానే మేము ముందుకెళ్తాము. ఎలాంటి విభేదాలు లేకుండా ఐక్యంగా మేము కాలనీ వాసులుగానే మేము ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాం. వెళతాం, సాధించుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.